మౌనం యొక్క శక్తిని తెలుసుకోండి. ఈ 10 సందర్భాల్లో మాట్లాడకండి. ఈరోజు నేను మీకు 10 అద్భుతమైన విషయాలను చెప్పబోతున్నాను. మీరు ఈ విషయాలను అర్థం చేసుకుని పాటిస్తే మీ జీవితమే మారిపోతుంది. ప్రతి మాటను శ్రద్ధగా వినండి, ఎందుకంటే ఇవి మీ జీవితాన్ని కొత్త దిశకు తీసుకువెళ్లే సామర్థ్యం కలిగినవి. ముందుగా కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. ఎవరైనా మీ గురించి చెడుగా మాట్లాడితే మౌనం పాటించండి. మీరు ఎదగడం ప్రారంభించినప్పుడు మీరు ఎదుర్కొనే అతిపెద్ద సమస్య విమర్శలు. మీరు ఎదుగుతున్నప్పుడు కొందరు అసూయతో మిమ్మల్ని తక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ విమర్శలకు సమాధానం చెప్పాలనుకోకండి. చెప్పాలనుకుంటే మీరు మూర్ఖులుగా మిగులుతారు. 2. సమయం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు మౌనం పాటించండి. ప్రతి మనిషి జీవితంలో కూడా ఒడిదుడుకులు ఉంటాయి. కొన్నిసార్లు మన కష్టానికి ఫలితాలు కనపడవు. అలాంటి సమయంలో నిరాశ చెందకండి. మౌనం పాటించి కష్టపడి పనిచేయండి. క్రమంగా మీ సమయం మారుతుంది. 3. కోపం వచ్చినప్పుడు మౌనంగా ఉండండి. కోపం అనేది విషం లాంటిది. కోపంలో మనం తక్కువ ఆలోచిస్తాం, ఎక్కువగా మాట్లాడతాం. అలాంటప్పుడు మన మాటలు మన సంబంధాలను దెబ్బతీస్తాయి. క్షణిక కోపంలో మనం చెప్పిన కొన్ని మాటలు జీవితాంతం బాధను కలిగిస్తాయి. కాబట్టి కోపం వచ్చినప్పుడు 10 సెకండ్ల పాటు నిశ్శబ్దంగా ఉండండి. మీకు నిజంగా ఆ రగడ అవసరమా లేదా ఆలోచించండి. కోపాన్ని నియంత్రించగల వ్యక్తి జీవితంలో ఏదైనా గెలుచుకోగలడు. 4. ఎవరో కావాలని రెచ్చగొడుతున్నప్పుడు మౌనం పాటించండి. కొంతమంది నేరుగా లేదా పరోక్షంగా మిమ్మల్ని ఉడికించడానికి ప్రయత్నిస్తారు. మన సహనం కోల్పోయేలా ప్రవర్తిస్తారు. అప్పుడు మనం తట్టుకోలేక కేకలు వేస్తే తప్పు మనదే అవుతుంది. అలాంటి వేళ మౌనం మనకు పెద్ద ఆయుధం. సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం చిరునవ్వుతో ముందుకు సాగండి. ఎందుకంటే మిమ్మల్ని ఆవేశపరచగల వ్యక్తి మిమ్మల్ని నియంత్రించగలడు. కాబట్టి ఆవేశపడకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. 5. మీ విజయం మీ తరపున మాట్లాడాలి, మీరు కాదు. ప్రతి చిన్న విషయం గురించి అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. నిజమైన విజేతలు మౌనంగా కృషి మాత్రమే చేస్తారు. ఫలితాలు అవే మాట్లాడతాయి. మీరు ఏదైనా గొప్ప పని చేయబోతున్నప్పుడు అందరికీ చెప్పకండి. కొంతమంది మిమ్మల్ని ప్రోత్సహిస్తారు, మరికొందరు మిమ్మల్ని తగ్గించడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఫలితం కనిపించేంత వరకు మౌనంగా ఉండండి. 6. ఎవరైనా మీ మాట అర్థం చేసుకోలేకపోతే మౌనం పాటించండి. అన్ని విషయాలను అందరూ అర్థం చేసుకోవడం అసాధ్యం. మీరు ఎంతగా సమర్థించుకున్నా కొందరు వారి దృక్కోణంలోనే చూస్తారు. కాబట్టి మీ కలలను, మీ లక్ష్యాలను నిస్సందేహంగా కొనసాగించండి. ప్రతిఫలం వచ్చినప్పుడు అదే మీ ఉత్తమ సమాధానం అవుతుంది. 7. పనికిరాని వాదనలు ఎదురైనప్పుడు మౌనంగా ఉండండి. ప్రతి ఒక్కరికి వారి అభిప్రాయం ఉంటుంది. కొందరు తాము కరెక్ట్ అని నిరూపించుకోవడానికి ప్రయత్నిస్తారు. అలాంటి వారితో వాదనలు పెట్టుకోవడం అనేది తెలివి తక్కువతనాన్ని చూపిస్తుంది. తెలివైన వ్యక్తి జీవితాన్ని గెలుచుకుంటాడు, వాదనలు కాదు. 8. మీ బలహీనతలను ఎవరితోనూ పంచుకోకండి. కొంతమంది మీతో స్నేహితులుగా మెలుగుతూ మీ బలహీనతలను బయటకు తీయడానికి ప్రయత్నిస్తారు. కానీ వారిని నమ్మి మీరు చెప్పిన బలహీనతలే మీకు ఎదురుదెబ్బ అవుతాయి. కాబట్టి ఎవరైనా మీ బలహీనత గురించి అడిగితే నవ్వుతూ నా దగ్గర అలాంటి బలహీనత ఏదీ లేదు అని చెప్పండి. 9. మీపై మీకు నమ్మకం ఉన్నప్పుడు మౌనం పాటించండి. మీరు మీ లక్ష్యం వైపు కష్టపడుతున్నప్పుడు కొందరు మిమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేస్తారు. వారిని పట్టించుకోవలసిన అవసరం లేదు. మీ శ్రమ ఫలితంగా మీ విజయం వారికే సమాధానం అవుతుంది. 10. మీ పెద్ద పెద్ద లక్ష్యాలను అందరికీ చెప్పవద్దు. మీరు గొప్ప ఆశయాలను కలిగి ఉంటే వాటిని సాధించే వరకు మౌనంగా ఉండండి. అదంతా పూర్తయ్యాక మీ విజయమే మాట్లాడుతుంది. ఈ మాటలు ఎప్పుడూ గుర్తుంచుకోండి. అవసరమున్న